నమస్తే, నేను మీ సతీష్. లక్ష్మీ పార్వతి నంగనాచి మాటలు. మరి ఏమిటి ఆ నంగనాచి మాటలు? ఏం మాట్లాడింది ఆవిడ? ఏ అంశం పైన మాట్లాడింది అంటే అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళల్ని అవమానించే విధంగా, ముఖ్యంగా Amaravati పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మహిళల వ్యక్తిత్వ హన్నానికి పాల్పడే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా, వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా మరి కొమ్మినేని శ్రీనివాస్ ఆ సాక్షి టీవీలో కూర్చుని ఒక డిబేట్ నిర్వహించడం, ఆ డిబేట్లో ఒక ఫేక్ జర్నలిస్ట్ కృష్ణరాజు అనేటువంటి వ్యక్తి పాల్గొని ఆయన మరి ఆ అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడడం, దాన్ని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి పొజిషన్లో కూర్చున్న కొమ్మినేని శ్రీనివాస్ ఎక్కడా దాన్ని వారించకుండా, కట్టడి చేయకుండా పైపెచ్చు నవ్వుతూ దాన్ని ఇంకా ప్రోత్సహించినటువంటి విధానం. మరి దీంతో మమ్మల్ని అవమానించారు, మాకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి Amaravati ప్రాంతంలో నివసించేటువంటి మహిళలు వాళ్ళు తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు ఇచ్చారు. ఆ ఫిర్యాదు మేరకు ఏదైతే గనక పోలీసులు కూడా ఒక కేసు నమోదు చేయటం, మరి ఆ కేసు నమోదైంది అని తెలియగానే ఆ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి కృష్ణంరాజు, మరి ఎవరైతే ఫేక్ జర్నలిస్ట్ ఉన్నాడో ఆ రోజు సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాస్ నిర్వహించినటువంటి డిబేట్లో పాల్గొన్న వ్యక్తి, ఆయన పరారైపోయాడు. పరారై ఏవో ఒకటి రెండు వీడియోలు అయితే వదులుతా ఉన్నాడు బయటికి, కానీ ఎక్కడున్నాడు అనేటువంటిది ప్రస్తుతం పోలీసులు గాలింపు చర్యల్లో ఉన్నారు. అయితే ఆయన ఏ వన్గా ఉండగా ఏ టూగా కొమ్మినేని శ్రీనివాస్ని చేర్చారు, ఏ త్రీగా సాక్షి యాజమాన్యాన్ని కూడా చేర్చినటువంటి పరిస్థితి. అయితే ఏ వన్ పరారీలో ఉండగా ఏ టూ కొమ్మినేని శ్రీనివాస్ని నిన్న పొద్దుట పోలీసులు హైదరాబాద్లో అరెస్టు చేశారు. ఈ విషయం తెలిసింది. అయితే కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఒక్కొక్కరుగా అంబటి రాంబాబు దగ్గర నుంచి, విడదల రజనీ దగ్గర నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి వరకు ఒక్కొక్కళ్ళు వరుస ప్రెస్ మీట్లు పెట్టి గగ్గోలు పెడతా ఉన్నారు, అరే ఎలా అరెస్ట్ చేస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు అని చెప్పి. మరి ఇదే క్రమంలో ఈ నంగనాచి నాంచారి లక్ష్మీ పార్వతి గారు ఆవిడ కూడా మీడియా ముందరకు వచ్చారు. మీడియా ముందరకంటే అందరు కాదు, కేవలం ఆ సాక్షి ఛానల్ ముందరకు వచ్చి మరి కొమ్మినేని శ్రీనివాస్ గారి అరెస్టు కదా, మరి ఆయన్ని అరెస్టు చేసింది దేనికి? మహిళా లోకం మొత్తాన్ని అవమానించే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని అవమానిస్తూ వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారు. మరి దాన్ని ఖండన కోసం ఏమైనా ఆవిడ మాట్లాడుతూ ఉన్నారా అంటే కాదు, నంగనాచి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడారు అనేటువంటిది ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తే ఎస్, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఊరికే ప్రభుత్వం మీద ఎందుకు విషం చిమ్ముతా ఉన్నారు, ఎందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, మంత్రి నారా లోకేష్ గారిని టార్గెట్ చేసి ఆరోపణలు చేయటం, నిరాధారమైనటువంటి ఆరోపణలు, విమర్శలు ఎందుకు చేస్తున్నారు అనేటువంటిది కూడా అర్థమవుతుంది. ఆవిడ మాట్లాడిన మాటలు ఒక్కసారి విందాం.
మేమంతా చరిత్ర చదువుకున్న వాళ్ళమే.
చరిత్ర చదువుకుని వచ్చిన వాళ్ళేనట. ఓకే, ఏం చరిత్ర చదివారు ఏమిటి మళ్ళీ ఒక్కసారి?
మేమంతా చరిత్ర చదువుకున్న వాళ్ళమే. హిట్లర్ గురించి, అలాగే రష్యన్ పరిపాలించిన జార్ చక్రవర్తి, ఇలాంటి వాళ్ళంతా కూడా ఎంత ప్రజా వ్యతిరేకులు అనేది చదువుకున్నాం మేము. అట్లాగే ఇప్పుడు ఈ రోజు వాళ్ళిద్దరికి ఏమాత్రం తీసుకోకుండా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అతని కొడుకు సాగిస్తున్న ఈ పరిపాలన చూస్తే ఆ నియంత అయినటువంటి జార్ చక్రవర్తి, అదేవిధంగా ఒక ప్రజా కంటకుడైనటువంటి హిట్లరు వీళ్ళు గుర్తొస్తా ఉన్నారు.
ఇదే మొదటి నుంచి కూడా లక్ష్మీ పార్వతికి ఇదే అలవాటు. ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారి పైన విషం చిమ్మాలి, ఆయన కుటుంబ సభ్యుల పైన విషం చిమ్మాలి. ఏ సందర్భం వచ్చినా అసలు ఆవిడకి దాంతో సంబంధం లేకపోయినా కూడా తగుదునమ్మా అని చెప్పేసని ప్రతి ఒక్క దాంట్లో దూరాలి, దూరి తెలుగుదేశం పార్టీ మీద నిందలేయాలి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, బూతులు తిట్టాలి, ఆయన్ని ఆయన పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు మోపాలి. ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళ మీద విషం చిమ్మటం మాత్రమే ఆవిడ జీవిత ధ్యేయంగా పెట్టుకున్నారు. ఈవిడ ఎంత విషం చిమ్మిద్ది కాబట్టే గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆవిడకి హక్కు లేకపోయినా, హోదా లేకపోయినా, అర్హత లేకపోయినా అర్హతకు మించినటువంటి పదవులు ఇచ్చి చక్కగా తన ప్రభుత్వంలో ఎంత దోచుకు తింటావో తినమ్మా అని చెప్పి ఆవిడకి అవకాశం కల్పించారు. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి కావాల్సింది కూడా అదే, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి, లోకేష్ గారిని తిట్టాలి, వాళ్ళ మీద విషం చిమ్మాలి. ఆ పని ఈవిడ చేస్తుంది కదా, ఈవిడైతేనే కరెక్ట్గా చేస్తుంది, అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే తెచ్చి దగ్గర పెట్టుకున్నాడు ఈవిడ్ని. ఈ రోజున ఏం చెప్తుంది, చరిత్ర చదువుకుని వచ్చాం మేమంతా కూడా. ఎస్, లక్ష్మీ పార్వతి గారి చరిత్ర రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరికి తెలియదు, ప్రపంచమంతా ఉన్న తెలుగు వాళ్ళందరికీ తెలుసు లక్ష్మీ పార్వతి చరిత్ర ఏమిటో, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా వచ్చింది ఈవిడ, ఈవిడకి అసలు ఈ స్థాయి గుర్తింపు ఎలా వచ్చింది, మరి ఆనాడు కట్టుకున్న భర్తని కన్న కొడుకుని వదిలేసి ఏ రకంగా వచ్చి ఎక్కడ చేరింది, ఈవిడ చేరిన తర్వాత మహానుభావులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, మరి ఆయన జీవితం, ఆయన జీవిత చరిత్రలో ఒక బ్లాక్ మార్క్గా ఈవిడ ఎలా ఉండిపోయింది, ఈవిడ వచ్చిన తర్వాత ఆయనకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడినాయి, ఈ చరిత్ర మొత్తం తెలుగు వాళ్ళందరికీ తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ కూడా లక్ష్మీపార్వతి చరిత్ర తెలుసు. ఈ రోజున ఈవిడొచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వీళ్ళని చూస్తుంటే హిట్లరు, జార్జ్ చక్రవర్తి వీళ్ళిద్దరూ గుర్తొస్తా ఉన్నారట. వాళ్ళకంటే ఘోరంగా వీళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారట. గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు చూసి ప్రజలు ఈ రోజున ఒక హిట్లరు, ఒక జార్జ్ చక్రవర్తే కాదు, ఇంకా ఇంకా ఎవరైనా కూడా అత్యంత క్రూరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. హిట్లర్ కంటే, జార్జ్ చక్రవర్తి కంటే కూడా ప్రమాదకరమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలు విశ్వసించారు. కాబట్టే ఈ రోజున కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా పదకొండు స్థానాలకి పతనం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. ఆ మాట మాట్లాడదు. చంద్రబాబు నాయుడు గారి మీద విషం చిమ్మాలి, జగన్మోహన్ రెడ్డి గారిని పొగడాలి, లోకేష్ గారిని తిట్టాలి, లోకేష్ గారి మీద విషం చిమ్మాలి, జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు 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 అని చెప్పి ఎత్తాలి. అలా ఎత్తేయకపోతే వీళ్ళకి రోజులు గడవవు. ఆ పేటీఎం డబ్బులు ఉంటాయి కదా, అవి రావు వీళ్ళకి. ఇంకా చూద్దాం ఒకసారి.
గెలిచారు, అది స్పష్టంగానే ఉంది. అయినా సరే మోసంతో గారు గెలిచారు, అది స్పష్టంగా ఒక ప్రజా కంటకుడైనటువంటి హిట్లరు వీళ్ళు గుర్తొస్తా ఉన్నారు. జగన్ గారు గెలిచారు, అది స్పష్టంగానే ఉంది. అయినా సరే మోసంతో వచ్చి అడ్డదారిలో వచ్చిన ఈ తండ్రి కొడుకులు ఆ రోజు అడ్డదారిలో ఎన్టీఆర్ గారి అధికారం ఆయన కష్టపడి సాధించుకుంటే అది లాక్కున్నారు. ఈ రోజు అడ్డదారిలో వచ్చి ప్రజాస్వామ్యాన్ని లాగేశారు, జగన్ గారికి దక్కాల్సిన అధికారాన్ని లాగేశారు.
ఇది ఇది వీళ్ళ విషయం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. జగన్మోహన్ రెడ్డి కూడా అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ఇదే అక్కసును వెలగక్కుతా ఉన్నాడు. ఈ రోజున లక్ష్మీపార్వతి వచ్చి దాన్ని బహిర్గతం చేసింది ఆవిడ, అంతే. ఒక్కసారి వినండి.
జగన్ గారు గారి అధికారం ఆయన కష్టపడి సాధించుకుంటే అది లాక్కున్నారు. ఈరోజు అడ్డదారిలో వచ్చి ప్రజాస్వామ్యాన్ని లాగేశారు, జగన్ గారికి దక్కాల్సిన అధికారాన్ని లాగేశారు.
ఇది అంటే వీళ్ళు చెప్పొచ్చేది ఏమిటంటే, ఈవిడ ఈ రోజున ఈవీఎంలని మ్యానిపులేట్ చేసి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయింది ఈవీఎంలని మ్యానిపులేట్ చేసి, లోకేష్ గారు మంత్రి అయింది ఈవీఎంలను మేనేజ్ చేసి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయింది ఈవీఎంలను మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. ఇదే మాట మొదటి రోజు నుంచి. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఆ రోజున ఈవీఎంలు మాయ అని చెప్పి ఎందుకు మాట్లాడలేదు? మీకు నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి మీకు అధికారం కట్టబెడితే అది మాత్రం ప్రజాస్వామ్యం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అవుతుందా? ఆ తీర్పుని మీరు ఎక్కడైనా కూడా గౌరవించారా? ఐదేళ్లు అరాచకం చేశారు. అందుకే ఈసారి ప్రజలు పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. అయితే ఈ రోజున మాత్రం ఈవీఎంలు మేనేజ్ చేశారట. ఈవీఎంలు మేనేజ్ చేస్తే అసలు మొట్టమొదట ఓడగొట్టాల్సింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డినే ఓడగొట్టేవాళ్ళు కదా. మరి ఆ మాట ఎందుకు మాట్లాడరు? జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మాత్రం అది నిజంగా అక్కడ మాత్రం ఈవీఎంలు ఎవ్వరు ఏం మ్యానిపులేట్ చేయలేదట. మిగతా చోట్ల మొత్తం ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు. ఈవీఎంలు మేనేజ్ చేసి అధికారంలోకి వచ్చారు. మాట్లాడేదానికి కనీసం కొద్దిగా అయినా బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆయన మొదటి నుంచి ఇవే మాట చెప్తా ఉన్నాడు. ఆ పార్టీలో వాళ్ళంతా ఇదే చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈవిడ వచ్చింది సర్టిఫికెట్ ఇవ్వడానికి. జగన్మోహన్ రెడ్డికి దక్కాల్సిన అధికారాన్ని లాగేసుకున్నారు. ఆనాడు ఎన్టీఆర్ గారి అధికారాన్ని లాగేసుకున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆనాడు రామారావు గారు ఏ రకంగా అధికారం ఆయన వదులుకోవాల్సి వచ్చింది, లేదా ఆయన దగ్గర నుంచి అధికారం ఎలా పక్కకి పోయింది అనేటువంటిది చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఈవిడే రామారావు గారి జీవితంలోకి వచ్చి ఉండక పోయుంటే ప్రశాంతంగా ఉండేది, ఆయన జీవితం ఇంకా బాగుండేది. కానీ ఈవిడ వచ్చిన తర్వాత మరి ఐరన్ లెగ్ అంటాం కదా, అంతకంటే కూడా ఘోరమైనటువంటి లెగ్. ఒక మహానుభావుడిని నిజంగా ఏ రకంగా అవమానకర రీతిలో మరి ఆయనకి ఎంతటి అవమానాలు జరిగినాయంటే ఆ అవమానాలన్నిటికీ కూడా ఈవిడే కదా కారణం. ఆ విషయాన్ని చెప్పదు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి దక్కాల్సినటువంటి అధికారాన్ని లాగేసుకున్నారు. దక్కాల్సింది అధికారం కాదు, రాబోయేటువంటి రోజుల్లో ఉండబోతా ఉంది. ఐదేళ్లు చేసినటువంటి అరాచకానికి, పాపాలకి అన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సిందే ఖచ్చితంగా.
అందువలన ఈ దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామ్య శక్తులైనటువంటి వీళ్ళిద్దరూ కూడా ఎంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఉంటారో అంతవరకు ఆంధ్ర ప్రజలకు అసలు ఏమాత్రం కూడా శాంతి లేదు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే మా ఆస్తులకే కాదు మా మాన ప్రాణాలకి కూడా రక్షణ ఉండదు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఐదు కోట్ల ప్రజలు విశ్వసించారు. కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు రాజకీయాల్లో ఉంటే ఏనాటికైనా ప్రమాదం అనేటువంటిది గుర్తించారు. కాబట్టే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలు భూస్థాపితం చేయబోతా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో జరిగేది ఇదే. అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు లక్ష్మీ పార్వతి కానీ గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఇది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన విషం చిమ్మందే రోజు గడవదు వీళ్ళకి. వాళ్ళ మీద విషం చిమ్మాలి, దాని ద్వారా లబ్ధి పొందాలి, మనం మనుగడ కొనసాగించాలి.
ఈరోజు కేఎస్ఆర్ గారిని చూస్తే భలే బాధేసింది మాకు పొద్దున. పాపం నిజం చెప్పండి, అజాత శత్రువు ఆయన.
బా
అసలు సాక్షిలో కేఎస్ఆర్ లైవ్ షోలో ఉన్నంత బ్యాలెన్స్, అంత అసలు డిగ్నిటీ ఏ ఛానల్ కూడా లేదు భారతదేశంలో చెప్పాలి అంటే.
బా
సాక్షి అనేసరికి నిజాలు చెప్తుంది కనుక, వీళ్ళ పాపాలన్నీ కూడా బయట పెడతా ఉంది కనుక, సాక్షి అంటేనే నిజంగా ప్రజల సాక్ష్యంగా నిలబడింది కనుక అట్లాంటి సాక్షిని మూసేయాలని ఇప్పుడు కాదు, జగన్ మీద ఆ రోజు అడ్డారులో కేసు పెట్టిన రోజు కూడా సాక్షిని మూసేయటానికి ప్రయత్నం చేశారు.
బా బా బా
అలాగే కేఎస్ఆర్ గారు కూడా ఎన్టీవీలో ఆయన నిష్పక్షపాతంగా మాట్లాడతారు, అటువంటి వాదనలు ఆయన సమర్థిస్తారు. అంతే తప్ప హీనమైన భాష, పరుషమైన పదజాలాలు ఆయన ఎప్పుడూ ఒప్పుకోరు. ఇంతవరకు ఇన్నేళ్ళ ఆయన చరిత్రలో ఆయన ఎప్పుడైనా సరే ఒక్కళ్ళ గురించి హీనంగా ఒక్క పదమైన ఒక్క పదం చూపించమనండి దుర్మార్గుల్ని ఎవరైనా.
ఎంత నిస్సిగ్గుగా, ఎంత నిర్లజ్జగా మాట్లాడతారు అనడానికి ఈ లక్ష్మీ పార్వతి యొక్క ప్రత్యక్ష ఉదాహరణ. సాక్షి అంటే ప్రజలకు సాక్ష్యంగా నిలిచిందట. జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టడం, ప్రత్యర్థి పార్టీ నేతల్ని అవమానించడం, వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం, సొంత డప్పా కొట్టుకోవడానికి తప్పితే ఆ సాక్షి పత్రిక ఎక్కడైనా కూడా వాస్తవాలు చెప్పినటువంటి ఒక్క సందర్భం కానీ ఒక్క వార్త కానీ ఉందా సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ? అది జర్నలిజం చేసేటువంటి వాళ్ళు కాదు అక్కడ ఉండేది. అది సాక్షి పత్రిక ఏదైతే ఫోర్త్ ఎస్టేట్గా కాదు. ఈ రోజున సాక్షి పత్రిక అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కరపత్రం, ఒక పాంప్లెట్ మాత్రమే. సాక్షి ఛానల్ అంటే జగన్మోహన్ రెడ్డికి బాజాలు వాయించే ఒక ఛానల్ మాత్రమే. ప్రత్యర్థి పార్టీ నాయకుల వ్యక్తిత్వ హన్నానికి పాల్పడడం, వాళ్ళని అవమానించటం, సంబంధం లేని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా ఇక్కడ రాజకీయాల్లోకి లాగి, రాజకీయాలతోటి సంబంధం లేని వాళ్ళని కూడా లాగి వాళ్ళని అవమానించటం, ఇదే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఆ ఛానల్, ఆ రోత పత్రిక ఈ రోజున వాటికి ఈవిడ సర్టిఫికెట్ ఇస్తుంది. Very good. అసలు నిజంగా ఇది ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఇదే కోరుకుంటా ఉన్నారు. లక్ష్మీ పార్వతి సర్టిఫికెట్ ఇచ్చింది అంటే ఇక సాక్షి ఛానల్ స్థాయి ఏమిటి, సాక్షి పత్రిక స్థాయి ఏమిటి అన్నది ఈరోజు క్లియర్ కట్గా అర్థమైపోయింది. లక్ష్మీ పార్వతి గారి సర్టిఫికెట్కు ఉన్నటువంటి విలువేంటో అందరికీ తెలుసు కాబట్టి ఈవిడ సర్టిఫికెట్ ఇస్తా ఉంది. కేఎస్ఆర్ గారి లైవ్ షో అంతా ఆయన బ్యాలెన్స్డ్గా తీసుకెళ్ళినట్టు భారతదేశంలోనే ఎవరు తీసుకెళ్లరంట. అంత బ్యాలెన్స్డ్గా తీసుకెళ్లేటువంటి వ్యక్తి మరి మొన్న శుక్రవారం ఆయన నిర్వహించినటువంటి డిబేట్లో మరి Amaravati అంటే అది దేవతల రాజధాని కాదు అని చెప్పి ఆయన ఏ రకంగా అక్కడ ఉండేటువంటి మహిళల్ని, ఆంధ్ర రాష్ట్ర మహిళల్ని అవమానించే రీతిలో ఆ డిబేట్లో కూర్చున్నటువంటి ఆ ఫేక్ జర్నలిస్ట్ మాట్లాడాడు. ఆ మాట్లాడినటువంటి సందర్భంలో కొమ్మినేని శ్రీనివాసరావు నిజంగా గనక అక్కడ ఖండించి ఉంటే, దాన్ని కట్టడి చేసి ఉంటే, మీరు మాట్లాడింది తప్పు అన్న ఒక్క మాటైనా అని ఉంటే ఈ రోజున మాలాంటి వాళ్ళం కూడా కొమ్మినేని శ్రీనివాస్ని సమర్థించే వాళ్ళం. ఆయన్ని నిజంగా అరెస్ట్ చేస్తే, ఆయన ఖండించిన తర్వాత కూడా ఆయన అరెస్ట్ చేస్తే ఎస్, మేము కూడా మాట్లాడేవాళ్ళం, ఇదేమిటి ప్రభుత్వం ఇలాగా అప్రజాస్వామికంగా అరెస్టు చేస్తోంది అని అడిగేవాళ్ళం. కానీ అక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు చేసింది ఏమిటి? వెకిలి నవ్వులు నవ్వుతూ కట్టడి చేయకపోగా మీరు ఇప్పుడు మాట్లాడారని చెప్పి మిమ్మల్ని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారేమో. ట్రోల్ చేయడం కాదు, నిజంగా Amaravati ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అడుగుతా ఉన్నారు కృష్ణన్ రాజుని అలాగే కొమ్మినేని శ్రీనివాస్ని ఐదు నిమిషాలు మహిళల మధ్యలో వదిలేయండి అని. నిజంగా ఐదు నిమిషాలు వాళ్ళని వదిలితే వాళ్ళ బ్రతికేంటో తేలుస్తారు మహిళలే. మహిళా లోకం మొత్తం ఈ రోజున కాండ్రించి ఉమ్మేస్తా ఉంది సాక్షి పత్రిక మీద, సాక్షి ఛానల్ మీద, సాక్షి యాజమాన్యం పైన, కొమ్మినేని శ్రీనివాస్ మీద, కృష్ణంరాజు మీద. వాళ్ళకి ఈవిడొచ్చి సర్టిఫికెట్ ఇస్తుంది. అజాత శత్రువు అట. ఎంతట అజాత శత్రువో అందరికీ తెలుసు. కొమ్మినేని శ్రీనివాస్ అంటే ఏమిటో జర్నలిజంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజున ఆయనకు వచ్చి ఈవిడ సర్టిఫికెట్ ఇస్తూ అరెస్టు చేయడం అక్రమం అని చెప్పేసి చెప్తా ఉంది. ఇంకా చూడండి.
నిజాయితీగా మాట్లాడిన వాళ్ళని తీసుకుపోవటం, కేసులు ఎన్ని ఉన్నాయో అన్నీ పెట్టడం. పోలీస్ వ్యవస్థను ఎట్లా చేశారంటే చెప్పకూడదు కానీ ఇంట్లో కట్టేశారు. ఆ వాడు నేను వాడటం లేదు, ఇంట్లో కట్టేశారు పోలీస్ వ్యవస్థని. జగన్ టైంలో పోలీసు రంగానికి ఎన్ని అవార్డులు వచ్చినాయో కేంద్ర ప్రభుత్వం నుంచి అందరికీ తెలుసు.
బా
అట్లాంటి వ్యవస్థలో మంచి మంచి ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు ఏం తప్పులు చేశారండి? ఎవతో దానికోసం ఎక్కడో ఉండేటువంటి పది పది కేసులు ఉన్నాయి. ఆవిడ హనీ ట్రాప్ అనే పేరు పిచ్చికే ఒక ఆవిడ పట్టుకొచ్చి వీళ్ళు అట్లాంటి మంచి మంచి ఆఫీసర్స్ని అరెస్ట్ చేస్తారండి.
ఈవిడ సర్టిఫికెట్ ఇస్తుంది ఎవరికి? పిఎస్ఆర్ ఆంజనేయులకి, అలాగే ధనుంజయ రెడ్డికి, కాంతిరాణా టాటాకి, విశాల్ గున్నీకి, లేదంటే గనక పివి సునీల్ కుమార్కి, సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్కి. ఇంకా చెప్పాలి అంటే గనక ఐఏఎస్ అధికారులు, అనేక మంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి టైంలో అధికార దుర్వినియోగానికి పాల్పడినటువంటి వాళ్ళు. పోలీసులకి అవార్డులు వచ్చినాయంట. ఎస్, కేంద్రం నుంచి వచ్చినాయా లేకపోతే జగన్మోహన్ రెడ్డి నుంచి వచ్చినాయా అవార్డులు అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి పోలీస్ వ్యవస్థని ఏ రకంగా ఐఏఎస్ల్ని ఐపీఎస్ల్ని తన ఇంటికి, ఆ తాడేపల్లి ప్యాలెస్కి చైన్ లేస్ కట్టేసుకున్నాడో అందరికీ తెలుసు. ఈ రోజున పోలీసుల్ని కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా కార్యకర్తల్లాగా వాడినటువంటి పరిస్థితులు కూడా గడిచిన ఐదేళ్లు ప్రజలు చూశారు. ఈ రోజున వచ్చి ఒక నిజంగా ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా మాట్లాడుతుంది అంటే జత్వాని అనేటువంటి ముంబై నటి. మరి ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని వీళ్ళ ఇదిలోనే కదా, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ నేతృత్వంలోనే కదా ఆవిడని తీసుకొచ్చి నలభై ఒక్క రోజుల పాటు నిర్బంధించి చిత్రహింసలకు గురి చేశారు. అరే నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ఆవిడొచ్చి తన గోడు వెలబుచ్చుకుంటే ఆవిడని అవమానిస్తూ మాట్లాడుతుంది, హనీ ట్రాప్ అంటుంది. ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా, అరే ఒక మహిళకి అన్యాయం జరిగింది అని చెప్పి సాటి మహిళగా ఈవిడిని మహిళ అనడానికి మహిళా లోకం కూడా నిజంగా సిగ్గుపడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఆవిడకి జరిగింది వాస్తవం, ఆ రోజున అన్యాయం జరిగింది ఆవిడకి, ఆవిడని వేధింపులకి గురి చేశారు అని చెప్పి ఈ రోజున జరుగుతున్నటువంటి దర్యాప్తులో వాస్తవాలన్నీ బయటకు వస్తా ఉన్నాయి. సాక్ష్యాలను తారుమారు చేయాలని చెప్పి పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రయత్నాలు చేశాడు. అందుకే ఈ రోజున అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. న్యాయస్థానం దగ్గర ఆధారాలు చూసి న్యాయస్థానం కూడా కన్విన్స్ అయింది కాబట్టి ఆయన్ని రిమాండ్కి వేశారు. ఈ రోజున ఆ విషయాలు ఏమీ మాట్లాడకుండా ఒక మహిళను అవమానిస్తూ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి అధికారం దక్కలేదు అనేటువంటి అక్కసు వెళ్ళగక్కుతూ కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేస్తే ఆయన మంచివాడు, అసలు సౌమ్యుడు, ఆయనకి ఏం తెలియదు, బ్యాలెన్స్డ్గా ఏదైతే కనుక డిబేట్లు చేస్తూ ఉంటాడు అని చెప్పి ఈవిడ సర్టిఫికెట్ ఇస్తూ నంగనాచి మాటలన్నీ మాట్లాడుతూ ఉంది. అయితే ప్రజలు మాత్రం ఈ రోజున లక్ష్మీ పార్వతి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత మహిళా లోకం కూడా ఆవిడ్ని ఒక మహిళ అనడానికి సిగ్గుపడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా కొమ్మినేని శ్రీనివాస్ పైన, ఆ మాటలు మాట్లాడినటువంటి కృష్ణంరాజు పైన, అలాగే సాక్షి యాజమాన్యం పైన, సాక్షి ఛానల్, సాక్షి పత్రిక మీద ఎలా అయితే కాండ్రించి ఉమ్మేస్తా ఉన్నారో, రేపు ఈవిడ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో తిరిగితే ఈవిడ ముఖాన్ని కూడా కాండ్రించి ఉమ్మేయడానికి మహిళా లోకమంతా సిద్ధంగా ఉంది అనేటువంటిది అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.